పాల్వంచ పట్టణమునందు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే జన్మదిన వేడుకలు పాల్వంచ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నూకల రంగారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కేకు కట్ చేసి మిఠాయిలు పంపిణీ కార్యక్రమం చేశారు. పాల్వంచకు విచ్చేసిన టీపీసీసీ జనరల్ సెక్రటరీ నాగసీతారాములను, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ పసుపులేటి వీరబాబును శాల్వాలతో, బొకేలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు జలీల్, జె సీతారాంరెడ్డి, సాదం రామకృష్ణ, భువన సుందర్ రెడ్డి, దుప్పలపూడి సురేష్ బాబు, కాల్వ భాస్కర్ రావు, విజయ్, పెంకి సీను, బద్ది కిషోర్, నలమల సత్యం, బాలు నాయక్, శనిగ రామచందర్, దస్తగిరి, సాంబయ్య, తాళ్ళూరి సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చేయండి, చేయండి.
ముందు పోకన్నా.
డైరెక్ట్ వీడియో కొట్టు.
ఎస్సీసీఎల్ అధ్యక్షులు జల్లారపు నాగేశ్వరరావు గారు, ఆవుల మధు గారు, మెంటం రామ్ గారు, ప్లీజ్. క్లాప్స్ కొట్టాలండి అందరూ, క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు ప్రతి ఒక్కరు సన్మానం చేయొచ్చు అండి, ప్లీజ్. కాదు, చెప్పామన్నా. వెంకటన్న, ఒక్క నిమిషం. కాబట్టి ఇక నుంచి ఆ ఒక్క గ్రూప్ మెసేజ్ని ఏమీ రావు మీకు, ఓన్లీ మెసేజ్. మన ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏ టైం ఉంటుంది, ఆ ఒక్క మెసేజ్ని మీరు చూసుకొని ప్రోగ్రామ్కి సకాలంలో మీరు అటెండ్ కావాలని కోరుకుంటూ ఆ గ్రూప్ని మట్టిగా మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలి. ఏ రోజు ఆ ప్రోగ్రామ్ ఉందో లేదో చూసుకోండి. అదొకటే ప్రోగ్రామే పెడతాము. తర్వాత ఫోన్లు కూడా చేస్తూ ఉంటాం. ఒకవేళ రాని పక్షంలో దయచేసి మన్నించి మమ్మల్ని మీరు మన ప్రోగ్రామ్కి మన ఆఫీస్కి రావాలి. ఈరోజు ఈ సన్మాన గ్రహీత కష్టపడ్డ కార్యకర్తకి మన కాంగ్రెస్ పట్టం కట్టింది. దానికి నిలువెత్తు నిదర్శనం మన అన్నగారు. ఆ అన్నగారు గురించి మన పట్టణాధ్యక్షులు మరొక కష్టపడ్డ కార్యకర్త.
కి
ఏ రోజైనా సరే న్యాయం జరుగుద్దనే దానికి మన నాగసీతారాములు అన్నగారు ఒక ఉదాహరణ. ఈ విధంగా మరి ఎంతో ఎవరు కాంగ్రెస్ పార్టీ జెండా లేని సమయంలో, మరి కష్టకాలంలో 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక కష్టాలకు ఎదురొడ్డి ఆయన కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని వచ్చి ఈ స్థాయికి రావటం చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ పట్ల మనకి నమ్మకం కలగటానికి మీరు ఒక ఉదాహరణని ఈ సందర్భంగా చెప్తూ, భవిష్యత్తులో వారు మరిన్ని పదవులు అధిరోహించాలని, అదేవిధంగా మీలాగా కష్టపడిన కార్యకర్తల్ని కడుపులో పెట్టి చూసుకుంటారని, మరి అధిష్టానం దృష్టిలోకి తీసుకెళ్లాలని, ఎవరెవరు నిజంగా పార్టీ కోసం కష్టపడ్డారు, మరి కీలక సమయాల్లో, క్లిష్ట సమయాల్లో పార్టీని అంటిపెట్టుకున్నారు, వాళ్ళందరికీ న్యాయం జరగాలి. అదేవిధంగా మరి తరాలు మారుతూ ఉంటాయి, కొత్త పాత వస్తూ ఉంటారు. పార్టీలో ఎప్పుడూ పాత వాళ్ళే ఉండరు, వాళ్ళ సమయం అయిపోద్ది, వాళ్ళు రిటైర్ అవుతూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు. కాబట్టి కాంగ్రెస్ భావజాలం ఉన్న వ్యక్తులు, అంతేగాని మనసులో ఒక పార్టీ, ఫీల్డ్ మీద ఒక పార్టీ కాకుండా కాంగ్రెస్ భావజాలము, కాంగ్రెస్ ఐడియాలజీ ఉన్న వ్యక్తుల్ని మరి ఎప్పుడు కూడా పార్టీ సమర్థించుదని, అదేవిధంగా ముఖ్యంగా జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి సీతారాములు గారు ఈ విషయంలో శ్రద్ధ వహించి మరి ఎవరైతే పార్టీ కోసం పనిచేస్తున్నారో వాళ్ళకి రేపొద్దున వచ్చే రాని స్థానిక సంస్థల ఎన్నికల్లో కానివ్వండి, మరి కార్పొరేషన్, ఒకవేళ కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, అదేవిధంగా సర్పంచులు కానివ్వండి, ఆ సీట్లలో ముఖ్యంగా మీరు మా పక్షాన నిలబడి పోరాడాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేగాని ఆయా వ్యక్తుల్ని మరి మీరు సిఫారసు చేయాలని మీ తరపున ఏమాత్రం అవకాశం ఉన్నా సరే తమరికి ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా చాలా సంతోషం, ఇలాంటి మంచి మనిషికి మంచి పదవి, మరెన్నో పదవులు ఇంకా రావాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్.
కూడా కష్టపడి పనిచేసి, ఒక బీసీ కులానికి చెందినవాడైనా కష్టపడి పనిచేసి మరి ఆయన ఒక గుర్తింపు తెచ్చుకున్న వ్యక్తిగా మరి ఇవాళ రాష్ట్ర కాంగ్రెస్ ఆయన్ని గుర్తించి, ఆయన సేవలను గుర్తించి వారిని జనరల్ సెక్రటరీగా నియమించడం జరిగింది. ఇది మనందరికీ కూడా సంతోషకరమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తున్నాను.
కొన్ని చిన్న మనస్పర్ధలు వస్తాయి. అలాంటి ఇంత పెద్ద కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా మనం ఒక మంచి భావంతో, ఒక సద్భావంతో మనం అందరం కలిసి రాబోయే సార్వత్రిక ఎలక్షన్లలో, అలాగే కార్పొరేషన్ అయింది, కార్పొరేషన్ ఎలక్షన్లలో కూడా మనమందరం కూడా ఏకతాటిపై ఉండి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చిన కార్యకర్తలను అందరినీ గెలిపించుకోవడంలో మీ అందరితో పాటు నేను కూడా కృషి చేస్తానని, వారి గెలుపులో మన పాత్ర అత్యధికంగా ఉండాలని ఇప్పటి నుంచే సంసిద్ధమయ్యి ఎవరెవరు మండలాల్లో కానీ పంచాయతీల్లో కానీ కార్చాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీలో ఎంతోమంది ప్రధానమంత్రులు చేసింది, ఎంతోమంది ముఖ్యమంత్రులు చేసింది. ఇప్పుడు ప్రాంతీయ పార్టీలో ముఖ్యమంత్రులు చేసిన వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి పోయిన వాళ్ళే. ఈవెన్ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడు గారు కానీ కేసీఆర్ కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళ సొంత మన పేటెంట్ అన్నట్టు, కాంగ్రెస్ పార్టీ బిడ్డలు అన్నట్టే. అందుకనే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న ఏ కార్యకర్తకి అన్యాయం జరగదు. ఫస్ట్ నుంచి
ఖర్గే గారి జయంతి ఉత్సవాలు దేశవ్యాప్తంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆయన ఒక సామాన్య కార్మికుడిగా జీవితాన్ని ప్రారంభించి ఆయన కుటుంబంలో అందరినీ చంపేసిన తర్వాత మరి ఆయన ఒక్కడే మిగిలితే ఆయన ఒక
సోమన్న కూర్చో.
అన్న
ఫ్యాక్టరీలో కార్మికుడిగా జీవితాన్ని ప్రారంభించి మరి ఏఐసిసి అధ్యక్షుడిగా ఎదగడం జరిగింది.
నిలవ కూర్చుందామని సుమన్ కుర్చీ, సోమన్ కుర్చీ,
ఆయన అనేక పోరాటాలు చేయడం, ఐఎన్టీసీకి చాలా దగ్గర వ్యక్తి ఏఐసిసి అధ్యక్షుడు మన ఖర్గే గారు.
అదో కుర్చీ.
వారు.
ఇక లోకల్గా ఎమ్మెల్యే గెలిచిన వనమా వెంకటేశ్వరరావు గారు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మన 2018లో మనందర శ్రమతో మనందర కష్టార్జితంతో గెలిచిన తర్వాత ఆయన టీఆర్ఎస్లోకి పోయారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇక్కడ గెలుచుకునే వస్తుంది. ముఖ్యంగా పాల్వంచ టౌన్ ప్రెసిడెంట్ గారికి వారు ఈరోజు మనందరిని పిలిపించి ఇక్కడ కూర్చోబెట్టి కొంచెం ఎండ ఉంది, ఇబ్బందిగా ఉన్నా ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేను. నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తల ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేయడానికి నేను ఎప్పుడైనా మీ వెంట ఉంటానని, అర్ధరాత్రి పిలిచినా మీ అమ్మట వస్తానని, అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీ నుంచి పోయి ఆ భావజాలం ఉన్నోళ్ళు మళ్ళీ మనలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మన సోదర సమానులే. వాళ్ళకు కూడా ఎలాంటి అవకాశాలు వచ్చినా మనందరం కలిసి కూడా వారికి ఇచ్చే అవకాశం వారికి కూడా ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు సిద్ధంగానే ఉంది. ఇప్పుడు వేసే కమిటీలలో కూడా నేను కూడా మహబూబాబాద్ పార్లమెంటుకి ఇన్ఛార్జిగా వెళ్ళా. అందులో నాకు 2 అసెంబ్లీలు ఇల్లందు పినపాక కూడా ఇచ్చారు. క్లియర్గా మన అధిష్టానం 80% 2017 నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళకు కూడా కమిటీలలో అవకాశం ఇవ్వాలి, తర్వాత వచ్చిన వాళ్ళకు కూడా 20% ఇవ్వాలి. ప్రభుత్వం రావటానికి అందరి కృషి ఉంది కాబట్టి ఈ 10 సంవత్సరాలు జెండా మోసి కండవ కప్పుకొని నానా కేసులు పెట్టుకొని బ్యానర్లు కట్టి మేము ఉన్నామని వచ్చే నాయకులకి దండలేసి దండాలు పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పెద్దలందరూ కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అదే చూస్తున్నారు. ఎందుకంటే